రాజేష్ మృతిపై సుప్రీంకోర్టు మార్గదర్శకాలతో రీపోస్టుమార్టం జరపాలి అన్న రాష్ట్ర కార్యదర్శి మోహన్.
మానవ హక్కుల వేదిక రాష్ట్ర కార్యదర్శి మోహన్ మాట్లాడుతూ కోదాడ పట్టణానికి చెందిన కర్ల రాజేష్ మృతి ముమ్మాటికి కస్టోడియల్ డెత్ అని మానవ హక్కుల వేదిక రాష్ట్ర కార్యదర్శి మోహన్ స్పష్టం చేశారు. కోదాడలో పర్యటించిన మానవ హక్కుల వేదిక బృందం సభ్యులు మృతుడి తల్లితో పాటు Chilukuru police station, Huzurnagar jail అధికారుల నుండి వివరాలను సేకరించారు. అనంతరం వారు మాట్లాడుతూ విచారణ పేరుతో పోలీసులు రాజేష్పై విచక్షణారహితంగా బలప్రయోగాన్ని ప్రయోగించారని ఆరోపించారు. తీవ్రమైన దెబ్బల వల్లే రాజేష్ ఆరోగ్యం క్షీణించి మరణించాడని, దీనిపై వాస్తవాలు వెలుగులోకి రావాలంటే మృతదేహాన్ని వెలికితీసి సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం నిపుణులతో రీపోస్టుమార్టం నిర్వహించాలని డిమాండ్ చేశారు. బాధ్యులైన పోలీస్ అధికారులను వెంటనే విధుల్లో నుండి తొలగించి వారిపై సెక్షన్ 302 కింద హత్యా కేసు నమోదు చేసి తక్షణమే బాధిత కుటుంబానికి 50 లక్షల రూపాయల పరిహారాన్ని అందించి వారి కుటుంబానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని స్పష్టం చేశారు. రాజేష్ మృతికి న్యాయం జరిగేంత వరకు మానవ హక్కుల వేదిక అండగా ఉంటుందన్నారు.
సరే, ఈరోజు మానవ హక్కుల వేదిక కర్ల రాజేష్ తండ్రి నాగయ్య కస్టోడియల్ మరణం మీద విచారణ చేయడానికి ఈ కోదాడ ప్రాంతానికి రావడం జరిగింది. తల్లితోటి వాళ్ళ బంధువులతోటి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా చిలుకూరు పోలీస్ స్టేషన్కు ఎక్కడైతే కేసు పెట్టారో అక్కడికి వెళ్ళడము, వాళ్ళని విచారించడం జరిగింది. అదేవిధంగా కస్టడీలకు వెళ్ళిన తర్వాత జైల్ అధికారిని కూడా మాట్లాడడం జరిగింది. ఈ మూడు ప్రాంతాలు సందర్శించడం జరిగింది. వాస్తవానికి ఆరోగ్యంగా ఉన్నటువంటి కర్ల రాజేష్ను తీసుకుపోయి శవంగా మార్చి అప్పజెప్పడం అనేది మానవ హక్కుల వేదిక తీవ్రంగా ఖండిస్తుంది. ఆ అబ్బాయి చేసినటువంటి నేరము నేరమే కావచ్చు, కానీ నేరం నేరమే కావచ్చు, కానీ అంత తీవ్రమైన నేరము కాదు. తీవ్రమైనటువంటి జైలుకు పంపించేటటువంటి తీవ్రమైన నేరం అయితే కాదు. ఈ మరణించినందుకు వాస్తవానికి కస్టోడియల్ డెత్ సంబంధించినటువంటి సెక్షన్లు ఏవి కూడా మరణించిన తర్వాత పోలీసుల మీద నమోదు చేయలేదు. వాళ్ళ మీద ఇమీడియట్లీగా 300 సెక్షన్ 101 BNSS section వాళ్ళ మీద రిజిస్టర్ చేయాలి, పోలీసుల మీద రిజిస్టర్ చేయాలి. అది చేయలేదు, ఇమీడియట్లీ చేయాలి. కస్టోడియల్ డెత్ జరిగితే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా మెజిస్ట్రేట్, జ్యుడిషియల్ మెజిస్ట్రేటే ఎంక్వైరీ చేయాలి. అది ఇప్పటిదాకా చేసినట్టు మాకైతే అనిపించట్లేదు. ఒకవేళ చేస్తే ఆ రిపోర్ట్ను బయట పెట్టాలి. తల్లి ఏం చెప్తుంది అంటే మరణం మీద ఒక అనుమానాస్పదమైనటువంటి నా కొడుకును కొట్టి చంపినరు, నా కొడుకును రీపోస్ట్ మార్టం అడుగుతుంది. అది మెజిస్ట్రేట్కు 196 BNS చట్టం ప్రకారము మెజిస్ట్రేట్కు బాడీని బరీడ్ చేసినటువంటి బాడీని ఎగ్జిమ్ చేసి ఫోరెన్సిక్ డాక్టర్ల చేత నిజాన్ని తేల్చడానికి, నిజాన్ని నిగ్గు తేల్చడానికి రీపోస్ట్ మార్టం అడుగుతున్నాము. బాధ్యులైన పోలీసులపై మీద మర్డర్ కేసు నమోదు చేయాలని మానవ హక్కుల వేదిక డిమాండ్ చేస్తూ ఉంది. మానవ హక్కుల వేదిక రాష్ట్ర బాధ్యుల్ని మేము ఈరోజు నల్గొండ కోదాడ టౌన్కు రావడం జరిగింది. కర్ల రాజేష్ కస్టోడియల్ డెత్కి సంబంధించి ఆ వివరాలను సేకరించడానికి వచ్చాము. వాళ్ళ తల్లిని, చిలుకూరు పోలీస్ స్టేషన్ను, జైలు అధికారులతోటి మాట్లాడడం జరిగింది. మాకు వచ్చిన మేము కంక్లూజన్కి వచ్చింది ఏమిటి అంటే, ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకుపోయి ఒక కేసులో విచారణ పేరుతోటి మంచిగా ఉన్నటువంటి వ్యక్తిని తీసుకుపోయి రిమాండ్ వరకు ఎక్సెసివ్ ఫోర్స్ను ఉపయోగించి అతడు రిమాండ్ చేసిన తర్వాత అనారోగ్యానికి గురై చనిపోయిండు. ఇది కస్టోడియల్ డెత్గానే భావించాలి. బాధ్యులైనటువంటి పోలీస్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మర్డర్ కేసు నమోదు చేయాలి. కస్టోడియల్ డెత్కి సంబంధించి చట్టాలు ఏం చెప్తున్నాయి అంటే జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ తోటి విచారణ జరగాలి. ఒకవేళ జరిగితే దాన్ని బయటపెట్టాలి. మెజిస్ట్రేట్కు బాడీని బరియల్ చేసినా కూడా దాన్ని ఎగ్జూమ్ చేసేటటువంటి అధికారం ఉంది. ఆ బాడీ తల్లి ఏం చేస్తుంది, అనుమానాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు మేము కొట్టలేదంటున్నారు, తల్లి కొట్టి చంపినరు అంటున్నారు. అది వివరాలు బయటికి రావాలంటే సైంటిఫిక్ ఎవిడెన్స్ కావాలి. ఇప్పటిదాకా పోలీస్ స్టేషన్లో ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదనేటువంటిది చెప్తున్నారు. తల్లి కోరిక ఏమిటి అంటే బాడీని ఎగ్జ్యూమ్ చేసి సైంటిఫిక్ ఎవిడెన్స్ సంపాదించడానికి మెజిస్ట్రేట్ గారిని, లోకల్ మెజిస్ట్రేట్ గారిని మేము డిమాండ్ చేసేది బాడీని ఎగ్జూమ్ చేయాలి, దాన్ని సైంటిఫిక్ ఎక్స్పర్ట్స్ తోటి కమిటీ తోటి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా విచారణ పోస్ట్ మార్టం చేయించాలి. పోస్ట్ మార్టం బాడీని ఎగ్జూమ్ చేసి రీపోస్ట్ మార్టం చేయించాలి. వాస్తవాలను బయటికి తీయడానికి బాధ్యులైనటువంటి పోలీసులను ఇమీడియట్లీ రిమూవల్ చేయాలి. రెండవది, వాళ్ళ మీద మర్డర్ కేసు నమోదు చేయాలి. ఆ కస్టోడియల్ డెత్కి సంబంధించి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము వాళ్ళకి కాంపన్సేషన్ వస్తుంది. దాంట్లో వీళ్ళు ఎస్సీలు కాబట్టి వాళ్ళకు వచ్చేటటువంటి కాంపన్సేషన్ మేము 50 లక్షలు డిమాండ్ చేస్తామున్నాము. వాళ్లకు ఈ కేసు అయిపోయేంత వరకు మానవ హక్కుల వేదిక అండదండగా నిలబడుతుంది, అన్ని వేళల్లో అండదండగా నిలబడుతుంది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.